హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మనము పక్కా తెలంగాణ స్టైల్లో తాలికల పాయసం చేసుకుందాం. ఈ పాయసాన్ని పాశం అని కూడా అంటారు మా దగ్గర. అయితే తెలంగాణలో గోధుమ పిండితోటి పాల తాలికల పాయసం ప్రిపేర్ చేసుకుంటాం. చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అయితే ఈ హెల్దీ అయిన రెసిపీని, ఈ తాలికల పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని మనం చపాతీ పిండి అయితే ఎట్లా తడుపుతామో సేమ్ అదే విధంగా వాటర్ వేసుకుంటూ మంచిగా ముద్దలాగా కలిపేసుకోవాలి. యాజ్ it is మన చపాతీ పిండి లాగానే కలుపుకోవాలి, ఓకేనా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని కొంచెం పొడి పిండి వేసుకొని చిన్న చిన్న పీసెస్ తీసుకుంటూ పిండి ముద్దలు తీసుకుంటూ తాడుకల్లాగా చేసుకోవాలండి. తాలికలు అంటారు కదా, దాన్ని అట్లా చేసేసుకొని మనము ఈ పిండిలోనే వేసుకోవాలి. ఎందుకు అంటే కొంచెం మనకు పిండి ఆరడానికి ఒకటి, అతుక్కోకుండా ఉండడానికి పొడి పిండిలో చల్లుకుంటూ మనం ఈ తాలికలన్నీ ప్రిపేర్ చేసుకుందాం, ఓకేనా. చూస్తారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొంచెం పిండి తీసుకొని రెండు చేతుల మధ్యలో వేసి ఇట్లా మనం చేసుకున్నాం అనుకోండి, తాలికలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఈ తాలికలు రెడీ అయినాయి కదా, అయితే కొంచెం పిండి నేను పక్కన పెట్టినా, ఇది ఎందుకు అంటే మనం పాయసం చిక్కబడడం కోసం, ఓకేనా. సరే, ఇప్పుడు వీటిని అన్నీ పక్కన పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనము పాయసం చిక్కబడడానికి కొంచెం పిండి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో వాటర్ వేసి దీన్ని కొంచెం కలుపుకొని పక్కకు పెట్టుకుందాం. ఎందుకంటే మన తాడికలు ఉడికే లోపు ఇది కూడా కరిగిపోతుంది, ఓకేనా. ఫస్ట్ అయితే గిన్నెలో ఒక స్టవ్ మీద ఒక హాఫ్ లీటర్ అని వాటర్ వేసుకొని మనం చేసి పెట్టుకున్న తాలికలు ఉన్నాయి కదా, అన్నీ వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకోండి. ఎందుకంటే దీంట్లో మనం గోధుమ పిండి పొడి పిండి వేసి ఉన్నది కాబట్టి అడుగు అంటకుండా ఉండడానికి ఒక 2 మినిట్స్ కలుపుకొని ఒక్క 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికినాయా లేవా అని ఒక్కసారి చెక్ చేసుకుందాం. మనము స్పూన్ తోటి కట్ చేస్తే మధ్యలోకు సగంగా విడిపోయిందనుకోండి, మనకు ఈ తాలికలు ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీంట్లో బెల్లం వేసుకోవాలి. ఉడకక ముందు బెల్లం వేయొద్దు, తాలికలు ఉడకాయి. బెల్లం అయితే నేను కప్పుకి కప్పున్నర వాడుతున్నా. మీరు పావు కేజీ తీసుకున్నారనుకోండి, ఇంకొక పావు కేజీ కంటే ఇంకొక హాఫ్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. అంటే హాఫ్ కేజీకి కేజీ బెల్లం అయితే ఖచ్చితంగా పడుతుంది, ఓకేనా. ఇప్పుడు దీన్ని కూడా ఇంకొక 10 నిమిషాలు ఉడికిచ్చేసుకుందాము. ఆలోపు కొంచెం ఇలాచి పొడి వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మనం కలిపి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా పిండిది, అది కూడా వేసేసుకొని ఇంకొక 10 నిమిషాలు మనం దీన్ని లో ఫ్లేమ్ మీద మంచిగా ఉడికిచ్చేసుకుంటే పాయసం అనేది చిక్కబడుతుంది. చూస్తారు కదా, మంచిగా ఉడికిచ్చేసుకుంటే మనకి ఇట్లా థిక్గా చిక్కబడిపోతుంది. ఇప్పుడు దీంట్లో స్టవ్ ఆఫ్ చేసి పాలేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పాలేసుకోవద్దు, పగిలిపోతాయి. అందుకే నేను ఒక కప్పు పాలు పోసేసుకుంటున్నా. దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం మనం, కొంచెం చల్లారబెట్టేసుకొని. అంటే పక్కన పెట్టుకుంటే మనము డ్రై నట్స్ వేయించుకునే లోపు అది చల్లారిపోతుంది.
నేనైతే నెయ్యి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులోనే కొబ్బరి, బాదం, కాజు, కిస్మిస్ వేసి వేయించేసుకున్నా. దీన్ని మొత్తం ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న తాలికల పాయసంలో వేసేసి మంచిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే తిక్కుగా అయిపోతుంది. మనకు పాయసం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని వినాయకునికి నైవేద్యంగా మా తెలంగాణలో అయితే ఖచ్చితంగా చేస్తాము ఈ గోధుమ పిండితోటి తాలికల పాయసము. మీకు కూడా ఎవరికైనా నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈసారి వినాయక చవితికి మీరు కూడా ట్రై చేయండి.